హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ak farmer YouTube channel. ఈ ఛానల్ను ఫస్ట్గా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసరికి స్వరాజ్ eight forty three X M బండి అండి. ఈ బండి వచ్చేసరికి మన పల్నాడు జిల్లాలోనే ఉందండి. బండి కావాలనుకున్న వాళ్ళు లాస్ట్లో నెంబర్ పెడతానండి యూట్యూబ్ ఛానల్లో, ఆ నెంబర్కి కాల్ చేయండి, లేదంటే యూట్యూబ్ ఛానల్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్కి రెస్పాన్స్ అవుతాం. ఈ బండి ఇంజిన్ వచ్చేసరికి ఎలాగుందండి చూడండి. బండి అయితే కండిషన్లో ఉందండి, బండికి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ బండి మొత్తం చూడండి ఒకసారి వీడియో, టైర్స్ కానీ లైటింగ్ కానీ అంతా బాగానే ఉందండి. బండి టైర్స్ కూడా బ్యాక్ సైడ్ చూడండి ఒకసారి, పెద్ద టైర్ కూడా అంతగా ఏం అరగలేదండి, బాగానే ఉందండి. రైట్ సైడ్ వచ్చేసరికి ఫ్రంట్ టైర్లు కూడా బాగానే ఉన్నాయి. బ్యాటరీ కూడా ఇబ్బంది అయితే లేదండి. సైలెన్సర్ కానీ ఒకసారి రైట్ సైడ్ లుక్ చూడండి ఎలాగుందో. బండి అయితే బాగానే ఉంది, అంతకైతే నలగలేదు. ఈ బండి ఎక్కువ ఏంటంటే మట్టి తిరిగిందండి, పొలాల్లో అంతగా దున్నుకి దీనికి దున్నకాలకైతే ఏం తిరగలేదండి, అందుకని బండి నలగలేదండి. ఈ బండి మోడల్ వచ్చేసరికి రెండు వేల ఇరవై నాలుగు అండి. ఒకసారి చూడండి బండి ఎలాగుందో. బండి అయితే కలర్ షేడ్ కూడా అవ్వలేదండి. మోడల్ వచ్చేసరికి రెండు వేల ఇరవై నాలుగు మోడల్ అండి. లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి చూడండి ఎలాగుందో. ఇంజిన్ చూడండి, ఇంజిన్ వచ్చేసరికి బ్లాక్ ఇంజిన్ అండి, బాగానే ఉంది. ఫ్రంట్ టైర్ చూడండి ఒకసారి ఎలాగుందో, ఇబ్బంది అయితే లేదు. టైర్స్కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదండి. టైర్స్ వల్ల అయితే ప్రాబ్లం అయితే ఇప్పుడు కల్లా ఏం రాదండి. ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ దాకా ఉన్నాయి. ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ చిన్న టైర్లు కానీ బాగానే ఉన్నాయి. టైర్స్కి అయితే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు నాకు తెలిసి అయితే. చూడండి మీరు కూడా ఒకసారి ఛానల్లో ఒకసారి దీంట్లో చూడండి వీడియోలో, బాగానే ఉంది టైర్స్కి అయితే. మనకి టైర్ వల్ల మళ్ళీ ఇప్పుడల్లా మనం టైర్ గురించి ఆలోచించుకునేంత ఇబ్బంది అయితే ఉండదు. ఇంజిన్ కూడా ఏ దెబ్బ అనేది లేదండి. కలర్ అయితే ఇంచువాటికి ఏ రీమార్క్ లేదు. సీట్ పొజిషన్ వచ్చేసరికి ఒకసారి గేర్ బాక్స్ దగ్గర చూడండి ఎలాగుందో, అంతా బాగానే ఉంది. కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి, రెస్పాన్స్ అవుతాం. కస్టమర్ నెంబర్ ఇస్తాం, కాంటాక్ట్ అవ్వండి. అలాగే మనం కామెంట్ చేస్తే ఆ కామెంట్ ఖచ్చితంగా రెస్పాన్స్ అవుతాం కాబట్టి కస్టమర్ నెంబర్ ఇస్తాం, రెస్పాన్స్ అవ్వండి. కింద గేర్ బాక్స్ దగ్గర చూడండి, ఒక సీట్ పొజిషన్ చూడండి ఒకసారి ఎలాగుందో. లైటింగ్ కూడా ఎటువంటి అయితే ఇబ్బంది లేదు, లైటింగ్స్ కూడా బాగానే ఉన్నాయి. చూడండి ఒకసారి లెఫ్ట్ సైడ్కి వచ్చేసరికి లెఫ్ట్ సైడ్ పెద్ద టైర్ చూడండి ఎలాగుందో. టైర్స్కి అయితే మీకు క్లియర్ కనిపిస్తుంది. ఇంకో బ్యాక్ సైడ్ చూడండి ఒకసారి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి దీనికి దెబ్బ ఇచ్చారండి. మనం ఒకవేళ మనకి సెట్ అవ్వదు అనుకుంటే మనం చేసుకునే పనిని బట్టి తొలగని బట్టి తీసేసి చింతగా తగిలించుకోవచ్చు, ఇబ్బంది అయితే లేదు. Back side seat back side కూడా చూడండి బాగానే ఉంది. ఇంజిన్కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. చూడండి బ్యాక్ లుక్ వచ్చేసరికి ఒకసారి బాగానే ఉంది, ఇబ్బంది అయితే లేదు. అటు టైర్స్ కానీ బ్యాక్ సైడ్ లైటింగ్స్ కానీ మొత్తం బాగానే ఉందండి. కలర్ షేడ్ కూడా అంత అవ్వలేదుగా. బ్యాక్ సైడ్ చూడండి క్లియర్ కనపడుతుంది మనకి వీడియోలో కూడా, బాగానే ఉంది. చూడండి బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలాగుంది. మరి కావాలనుకున్న వాళ్ళు కాన్ కాంటాక్ట్ అవ్వండి, రెస్పాన్స్ అవుతాం. ఇది వచ్చేసరికి మనం పల్నాడు జిల్లాలోనే ఉందండి ఈ బండి వచ్చేసరికి. చూడండి సైలెన్సర్ దగ్గర కానీ ఇగో ఒకసారి స్టీరింగ్ దగ్గర చూడండి, అప్లో చూడండి పెయింటింగ్ కానీ ఎటువంటి ఇబ్బంది లేదు, బాగానే ఉంది. కాంటాక్ట్ అవ్వండి, చూద్దామండి, మాట్లాడదామండి, ఇబ్బంది అయితే ఉండదు. సీట్ పొజిషన్ బాగానే ఉంది బండికి.